RBK channel వీక్షిస్తున్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. నా పేరు వైఎస్ సతీష్ కుమార్. నేను ఆర్ఆర్ఎస్ నంద్యాల ప్రాంతీయ పరిశోధనా స్థానం నంద్యాలలో మృతికా శాస్త్రం విభాగం నందు పనిచేస్తున్నాను. ఈరోజు మట్టి పరీక్ష ఆవశ్యకత గురించి తెలుసుకుందామండి. ఎందుకు మట్టి పరీక్ష చేయించుకోవాలి తెలుసుకునే ముందు నేలలు అనేవి ఎంత అవసరము అన్నది తెలుసుకుందామండి. మనం తీసుకునేటువంటి ఆహారంలో దాదాపుగా 95% ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా మన నేలల్లోనే ఆ ఆహార ఉత్పత్తి అన్నది జరుగుతూ ఉంది. నేల అన్నది 45% ఖనిజాలు, 25% నీరు, 5% సేంద్రియ పదార్థం మరియు 25% గాలితో రూపొందించబడింది. నేలలో ఉన్నటువంటి సేంద్రియ పదార్థము చాలా అవసరము. ఈ సేంద్రియ పదార్థం ప్రస్తుతం మనకి చాలా తక్కువ, అంటే 0.5% కన్నా తక్కువగా ఉన్నది. దీనిని మనం కనీసం 2 నుంచి 3% వరకైనా మనం తీసుకెళ్తే కనుక ఈ నేలలు అనేవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. నేలలు మనకు ఆహారం మరియు ఇంధనాన్ని అందిస్తూ ఉంటాయి. నేల మొక్కలకు నీటిని సప్లై చేస్తూ ఉంటుంది. అమెరికా వారి USDA ప్రకారము 1% సేంద్రియ పదార్థం పెరుగుదల వలన ఎకరానికి 25,000 గ్యాలన్ల నీరు అనేది మొక్కలకు అందుబాటులో ఉంటుంది. అలాగే నేల చాలా ప్రయోజనకరమైనటువంటి సూక్ష్మజీవులకు కూడా ఆవాసం. ఒక టేబుల్ స్పూను మట్టిలో చూసుకుంటే కనుక 100 బిలియన్ల వరకు సూక్ష్మజీవులు అనేవి ఉంటాయి. సో ఈ సూక్ష్మజీవులు నేలలో ఉన్నటువంటి పోషకాలని మొక్కలకు అందజేయడానికి చాలా ఉపయోగపడతాయి. అలాగే సూక్ష్మజీవులు అనేది మొక్కలకి చాలా అవసరం. ఇలాంటి ఆరోగ్యకరమైన నేల ఉండడం వలన వాతావరణ మార్పుల నుంచి కూడా మనము మన భూమిని రక్షించుకోవచ్చు. అలాగే ప్రాముఖ్యమైన నేలలు ప్రస్తుత చాలా మటుకు నేల కోతకు కానీ, అంటే ల్యాండ్ డిగ్రేడేషన్ కానీ జరుగుతూ ఉన్నది. సాగు భూమి కనుక చూసుకుంటే 2015లో ఉన్నటువంటి 142.5 అనే మిలియన్ హెక్టేర్స్ అది కాస్త 2030కి 141.3 గాను, 2050కి ఇంకా తగ్గి 131.3 మిలియన్ హెక్టేర్లు గాను చేరుకుంటా ఉంది. ఇది అంతటికి కారణం మెయిన్గా నేల కోతకు గురి కావడము, నేల అనేది క్షీణించిపోవడం. ఈ నేలలు మెయిన్గా ఇలాంటి జరగడానికి ఒక ప్రధాన కారణము విచ్చలవిడిగా ఎరువుల వాడకం. 1974లో నత్రజని, భాస్వరం, పొటాషియం ఎరువుల వినియోగానికి ఆహార ధాన్యాల ఉత్పత్తి కనుక కంపేర్ చేసుకుంటే 1974-75లో 5,000 మెట్రిక్ టన్స్ వాడినప్పుడు ఆహార ధాన్యాల వినియోగం అనేది మనకు సరిపోయేది. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో దానికి పదింతలు వేస్తూ ఉన్నా కూడా, అంటే దాదాపు 300 మెట్రిక్ టన్నుల నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఎరువులు వేస్తూ ఉన్నా కూడా అందుకు తగ్గటువంటి ఆహార ఉత్పత్తి అనేది జరగటం లేదు. అలాగే మెయిన్గా ఈ నేల కోత కానీ నేల కాలుష్యం కానీ జరగడానికి ఒక ప్రధాన కారణం విచ్చలవిడిగా వాడుతున్నటువంటి ఎరువులు. 1950లో నత్రజని మాత్రమే ఉన్నటువంటి పోషక లోపము కాస్త 1960కి వచ్చేసరికి సూక్ష్మ పోషకమైనటువంటి ఐరన్ కూడా భూమిలో తగ్గిపోయింది. అలాగే 1970, 1980, 2000 సంవత్సరంకి వచ్చేసరికి నత్రజనితో పాటు మిగతా పోషకాలైనటువంటి ఫాస్ఫరస్, పొటాషియము, అలాగే సూక్ష్మ పోషకాలైనటువంటి iron, zinc, boron, sulphur, manganese అనేవి కూడా భూమిలో చాలా తగ్గిపోయినాయి. ఇదే ఒరవడి కనుక చూసుకున్నామంటే వచ్చే సంవత్సరానికి మొక్కకు కావాల్సినటువంటి దాదాపు ప్రతి పోషకం కూడా భూమిలో లభ్యత ఉండదు. అలాగే నేలల్ని మళ్ళీ మామూలు పరిస్థితికి తీసుకొని రావాలంటే ఒక అంచనా ప్రకారము దాదాపు 1.6 ట్రిలియన్ డాలర్లు కావాల్సి వస్తుందనేది ఒక ఎస్టిమేషన్. రాష్ట్రాల వారీగా కనుక చూసుకుంటే బీహార్ అనేది మొదటి స్థానంలో ఉంది. తర్వాత వచ్చేసి మన పక్కనే ఉన్నటువంటి మన అంటే ప్రక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ కూడా 5వ పొజిషన్లో ఉంది. విచ్చలవిడి ఎరువుల యాజమాన్యం ముఖ్యంగా అంటే రైతన్నల మీదే కాకుండా ప్రభుత్వం మీద కూడా సబ్సిడీ రూపంలో చాలా భారం మోపబడుతూ ఉంది. మనం వాడుతున్నటువంటి మెయిన్ ఎరువులు అంటే యూరియా కానీ, డిఏపి కానీ, ఎంఓపి కానీ, మిగతా కాంప్లెక్స్ ఎరువులు దాదాపుగా అన్నీ కూడా మనము వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం, అంటే దిగుమతి చేసుకుంటా ఉన్నాం. 2019-20 లెక్కల ప్రకారం దీంట్లో అగ్రభాగం యూరియా 91.99. ఈ ఎక్కువ యూరియా వాడడం వలన ఎన్నో దుష్పరిణామాలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి డైఅమ్మోనియం ఫాస్ఫేట్ అంటే డిఏపి కాంప్లెక్స్ ఫర్టిలైజర్ అనేది 54.44 lakh ton metric టన్స్గా ఉంది, followed by muriate of potassium, మిగతా పోషకాలు. సో మనము ఇన్ని ఎరువుల్ని వాడకుండా మనం తగ్గించుకోగలిగితే గాన మన అంటే నేలలు అనేవి నేల కోతకు కానీ నేల క్షీణతకు కానీ గురి కాకుండా నేల ఆరోగ్యం అనేది కూడా మనం రక్షించుకోగలుగుతాం. గణాంకాలను బట్టి నత్రజని మన భారతదేశం 97% నేలల్లో లోపంలో ఉంది. తర్వాత ఆర్గానిక్ కార్బన్ అనేది 85% వరకు తక్కువగా ఉంది. మిగతా ముఖ్య పోషకాలైనటువంటి ఫాస్ఫరస్, పొటాషియం కూడా అంతే మోతాదులో తక్కువలో ఉన్నాయి. నెక్స్ట్ ఇదే రకంగా సూక్ష్మ పోషకాలైనటువంటి బోరాన్ కానీ, జింక్ కానీ, ఐరన్ కానీ, అలాగే ద్వితీయ శ్రేణి పోషకమైనటువంటి సల్ఫర్ కానీ చాలా తక్కువ మోతాదులో లభ్యమవుతూ ఉన్నది. ఇదన్నిటికీ మెయిన్ కారణం వచ్చేసి ఎక్కువగా అంటే ఒకటే పంటని వాడడము, అలాగే విచ్చలవిడి ఎరువుల యాజమాన్యం. దీనిని మనము నివారించుకోవడానికి ప్రయత్నించుకోవాలి. మన ఈ పోషకాలు లభించేటువంటి ఎరువులని తగు మోతాదులలో మాత్రమే వేసుకోవాలి. అంటే దానికి తగ్గట్టుగా మనము భూసార పరీక్ష నిర్వహించుకోవాలి. భూసార పరీక్ష నిర్వహించుకొని భూసార పరీక్షలో వచ్చినటువంటి ఫలితాలకు అనుగుణంగా మాత్రమే ఎరువులు వాడాలి. నిరంతర పంటలు అంటే ఒకటే రకమైనటువంటి పంటల్ని మోనోక్రాపింగ్ సిస్టమ్ ఫాలో కావడం వలన కూడా ఈ నేల అనేది మెయిన్గా పోతా ఉంది. ఎందుకంటే కొన్ని పంటలు ఎక్కువ భాగం పోషకాలని భూమిలో నుంచి తీసేసుకొని నిస్సారంగా అవుతాయి అన్నమాట. మొక్కజొన్న పంట కానీ, వరి కానీ ఇలాంటి పంటలు భూమిలో నుంచి ఎక్కువ పోషకాలని తీసేసుకొని నిస్సారంగా అవుతా ఉన్నాయి. ఈ ఎరువులు ఎక్కువ వాడడం వలన, కాంప్లెక్స్ ఎరువులు వాడడం వలన, ముఖ్యంగా డిఏపి వాడడం వలన ఫాస్ఫరస్ పెరిగి దానివల్ల జింక్ యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అనే వలన, అంటే ఫాస్ఫరస్ పెరగడం వలన జింక్ అనేది డిఫిషియన్సీ కనపడతా ఉంటుంది. అలాగే నత్రజని ఎరువు ఎక్కువ వాడడం వలన కూడా చీడపీడలు పెరగడము, నేల కోతకు గురి కావడము, అలాగే కాలుష్యం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా నైట్రోజన్ ఎరువు ఎక్కువ వేయడం వలన నైట్రేట్లు అనేటివి నీటిలో కరిగి ఆ నీటిని తాగినటువంటి మనుషుల ఆరోగ్యం కూడా తగ్గిపోతూ ఉంది. అలాగే ఇంకొక నేల మెయిన్ ఆరోగ్య సమస్య ఏమిటి అంటే నేలలో సేంద్రియ కార్బనం తగ్గడం, అలాగే జీవ వైవిధ్యం తగ్గడం, బయోడైవర్సిటీ డిక్రీజ్ కావడం. ఇది ఎందుకు అంటే మన భారతదేశం ఉష్ణమండలం కాబట్టి దీంట్లో ఉన్నటువంటి మన వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కూడా సేంద్రియ కర్బనం అనేది తక్కువగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నేలల యొక్క రసాయనిక ధర్మాలతో పాటు భౌతిక ధర్మాలైనటువంటి సాయిల్ కాంపాక్ట్ కానీ, బల్క్ డెన్సిటీ కానీ, పార్టికల్ డెన్సిటీ కానీ, అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే నీటిని పట్టి ఉంచే విధానం కూడా తగ్గిపోతూ ఉంది. సమస్యాత్మకమైనటువంటి నేలలు అయినటువంటి చౌడు నేలలు కానీ, ఉప్పు నేలలు కానీ, అలాగే ఆమ్ల నేలలు తయారవుతూ ఉన్నాయి. ఎరువుల్లో ఉన్నటువంటి లవణాలే ఈ ఎక్కువ ఎరువులు వేయడం వలన ఈ లవణాలు అనేవి నేలలో పైన పేరుకొని పోయి తద్వారా ఈ ఉప్పు నేలలు అనేవి ఎక్కువ భాగం తయారవుతూ ఉన్నాయి. అలాగే నేలల్లో ఒకటే రకమైనటువంటి ఎరువులు వేయడం వలన కూడా అంటే ఆమ్లీకరణ అంటే pH 6.5 కన్నా తక్కువ ఉన్నటువంటి ఎరువుల్ని వాడడం వలన కూడా నేల అనేది ఆమ్లీకరణకు గురవుతూ ఉంది. అలాగే ఎరువుల్ని ఎక్కువ వేయడం వల్ల కూడా లవణ నేలలు కానీ, అలాగే ఈ కాల్షియం కంటైనింగ్ ఎరువులు కూడా ఈ pH అనేది 8.5 కన్నా ఎక్కువగా ఉండి ఈ ప్రాబ్లమాటిక్ సాయిల్స్ అంటే సమస్యాత్మక నేలలు అయినటువంటి ఆమ్ల నేలలు, లవణ నేలలు మరియు క్షార నేలలు అనేవి ఏర్పడతా ఉన్నాయి. అలాగే అసమర్థమైన నేల నిర్వహణ అంటే నేలల్ని సరి అయినటువంటి యాజమాన్య పద్ధతులు పాటించకుండా అంటే పూర్తిగా రసాయనిక ఎరువులు మాత్రమే వాడడం వలన సేంద్రియ ఎరువులైనటువంటి పశువుల ఎరువు కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, జీవన ఎరువులు కానీ అలాంటివి ఏమీ వాడకుండా పూర్తిగా రసాయనిక ఎరువులపై ఆధారపడి చేయడం వలన కూడా ఈ నేల అన్నది ఎక్కువ కాలుష్యానికి అలాగే నేల కోతకి గురవుతూ ఉన్నది. దీనివల్ల ఈ అసమతుల్య ఎరువుల వాడకం వలన ఇంకొక మెయిన్ ఏంటంటే పంట దిగుబడి మరియు నాణ్యత తగ్గిపోవడం. ఏమిటంటే చాలా తక్కువ లేదా ఎక్కువ ఎరువులు వేయడం వలన కూడా పంట దిగుబడి మరియు నాణ్యత తగ్గుతూ ఉంది. ఎందుకంటే కొన్ని చోట్ల చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొండ ప్రాంతాల్లో చేసేటువంటి రైతులు అయితే అవసరమైన దానికన్నా చాలా తక్కువగా వేస్తూ ఉన్నారు. కానీ మిగతా ప్రాంతాల్లో మాత్రం ఎక్కువ భాగం కమర్షియల్ అంటే క్రాపుల దగ్గర మాత్రం చాలా ఎక్కువ మోతాదులో ఎరువులు వేస్తూ ఉన్నారు. సో రెండూ మంచిది కాదు. ఏదైనా కూడా సమపాళ్ళలో అంటే వ్యవసాయ శాఖ వారు సూచించిన విధంగా ఎరువులు వేయడం వల్లనే మనము అధిక దిగుబడి మరియు పంట నాణ్యత అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే నేల క్షీణత ముందే చెప్పుకున్నట్లు మనం ఎక్కువ ఎరువులు వేయడం వలన నేల క్షీణతకు కూడా లోనవుతుంది. అలాగే పర్యావరణ కాలుష్యం ఇంతకుముందు చెప్పినట్టు ముఖ్యంగా నత్రజని అంటే యూరియా ఎక్కువ వేయడం వలన ఏమవుతుందంటే యూరియాలో ఉన్నటువంటి నైట్రేట్లు మనకు దగ్గరలో ఉన్నటువంటి నీటి వనరుల్లోకి చేరి ఆ నీరుని తాగినటువంటి చేపలు కానీ మనుషులు కానీ ఆరోగ్య సమస్యలకు లోనవుతూ ఉన్నారు. అలాగే భాస్వరం కూడా ఎక్కువ మోతాదులో తీసుకునే వలన కాలువలు, చెరువులు కూడా ఈ పర్యావరణ సమస్యలు లోనవుతూ ఉన్నాయి. ఇంకొక మెయిన్గా ఈ అసమతుల్య ఎరువుల వాడకం వలన మనుషుల్లో కూడా చాలా ఆరోగ్య సమస్యలు చూడగలుగుతాం. ఎరువులు అధికంగా ఉపయోగించడం వల్ల ఈ నైట్రేట్లు ఎక్కువ పేరుకుపోయి వాటిని ఎక్కువ పరిమాణంలో తీసుకోవడం వలన మన మానవ ఆరోగ్యానికి కూడా హాని కలుగుతూ ఉన్నది. అంటే లివర్ సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ ఈ మధ్య ఎందుకు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయంటే ఎక్కువగా నత్రజని ఎరువులు లైనటువంటి యూరియా వాడడం వలన జరుగుతుంది. సో దీనికి సొల్యూషన్ లేదా సమస్యకు పరిష్కారం ఏమిటంటే ఒకటే ఒకటి, అది భూసార పరీక్ష. ఈ నేలల నిస్సారాన్ని తగ్గించాలన్నా, అంటే భూమికి కావాల్సినటువంటి సరి అయిన ఎరువుల్ని మనము చెప్పాలన్నా కూడా ఖచ్చితంగా భూసార పరీక్ష అనేది నిర్వహించుకోవాలి. అది ముఖ్యంగా ఇప్పుడు పంట విరామం అయినటువంటి ఈ వేసవి కాలంలో చేయించుకుంటే చాలా మంచిది. భూసార పరీక్ష చేయడం వలన మొక్కకి కావాల్సినటువంటి ఎరువుల యాజమాన్యం అనేది చాలా సులభతరం అవుతుంది. అలాగే ఈ మొక్కకు అందేటువంటి ఈ ఎరువులు సరైన మోతాదులోనే మొక్క అనేది గ్రహించగలుగుతుంది. ఆ భూసార పరీక్ష ఎలా చేస్తారు అనేది మనం నెక్స్ట్ భాగంలో తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి, మా యూనివర్సిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you very much.